హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే blouse స్టిచ్ చేస్తూ కొన్ని విషయాలైతే మీకు నాకు జరుగుతున్నవి మీకు కూడా జరగచ్చు కదా అని చెప్పేసి నేను కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే యూట్యూబ్ చేస్తే నెగిటివిటీ గురించి అండి. ఏదైనా చేస్తే మనకు ఈ యూట్యూబ్ అనే కాదు, మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మనల్ని నెగిటివ్గా బ్లేమ్ చేసే వాళ్ళు, మన గురించి మన వెనకాల మాట్లాడుకునే వాళ్ళ గురించి పట్టించుకోవద్దని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే మాత్రం మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి. మనకు ఇంట్రెస్ట్ ఉంది, మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు అంటే మనం చేసేయచ్చు. చేసిన తర్వాత మనం సక్సెస్ అవుతామా లేదా తర్వాత విషయం. సక్సెస్ కాకపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం కష్టపడే తత్వం ఉంది కాబట్టి ఏదో ఒక రోజు మనకంటూ సక్సెస్ వస్తుంది కదా. దానికోసం కొంతమంది అనే వాళ్ళ మాటలకు భయపడి కొంతమంది చేయడం ఏదైనా చేయాలనుకున్నా కూడా మానేస్తారండి. ఒకవేళ నేను సక్సెస్ కాలేననుకో, వీళ్ళేమంటారో వాళ్ళేమంటారో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పే మాటలు మాత్రం పట్టించుకోవద్దని చెప్తున్నాను. ఎందుకంటే మనం పడే బాధ, మనం పడే కష్టం మనకు తెలుస్తుంది, కానీ అనే వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు నాలుక ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది వాగే వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. మన ఇంట్లో వాళ్ళు వద్దు, ఈ పని నీకు కుదరదు, నువ్వు చేయలేవు అంటే ఆలోచించండి. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా, మీరు ఎవ్వరి గురించి బయట వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం బెటర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం బ్రతకడానికి ఎలా ఉంటుందంటే ఒక పని స్టార్ట్ చేస్తాం, దాంట్లో మనకు సక్సెస్ అనేది రాలేదనుకోండి ఇంకొక పని స్టార్ట్ చేస్తాం, దాంట్లో రాలేదనుకోండి ఇంకొక పని. మనం బ్రతుకున్నంతకాలం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, మన పిల్లల చదువులు, ప్రతిదీ మన అవసరాలు తీర్చుకోవడానికి మనం సంపాదించుకోవాలి. కాబట్టి ఒకదాని నుంచి ఒకదానికి మారిపోతూ మన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం. కానీ కొంతమందికి అది చూస్తే వెటకారంగా మాట్లాడతారనమాట. ఏంటంటే వీళ్ళు దేంట్లో సక్సెస్ కారు, వాళ్ళు ప్రతిదీ చేసేస్తారు, అన్నీ చేస్తారు, దేంట్లో సక్సెస్ లేదు వీళ్ళకి అని మన వెనకాల మాట్లాడతారు చూడు. మనం పడే బాధ వాళ్ళకేం తెలుస్తుంది, నాలుకుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారనమాట. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే నాకు రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎవ్వరికీ షేర్ చేయలేదు, ఎవ్వరికీ చెప్పుకోలేదనమాట. ఇప్పుడిప్పుడు ఛానల్ కొంచెం గ్రోత్ వచ్చి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. తెలవడం వల్ల కొన్ని మాటలు అయితే విన్నానండి. ఏంటంటే వీళ్ళు దేంట్లో సక్సెస్ అయ్యారని దేంట్లో సక్సెస్ అవుతారు, వాళ్ళు ప్రతిదీ చేస్తారు, అన్నీ చేస్తారు అని మాటలు అయితే వినిపించాయి. నాలాగా కూడా మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడితే మాత్రం అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే నేను చాలాసార్లు విన్నాను ఈ మాటలు. మమ్మల్ని చాలామంది చాలా రకాలుగా అన్నారనమాట. ప్రతిదీ చేస్తారు, దేంట్లో సక్సెస్ రాదని చెప్పేసి. సక్సెస్ అన్నది ఎలా రావాలి, ఒక బిల్డింగ్ కట్టి 2 కార్లు తెచ్చి ఇంటి ముందు పెట్టుకుంటేనే సక్సెసా? మేము ప్రతిదీ కష్టపడి, ప్రతి ఒక్క రూపాయి కష్టపడి యూజ్ చేసుకుంటాం కాబట్టి, ప్రతిదీ దీంట్లోనే కాబట్టి మా కష్టం మీకు కనిపించకపోవచ్చు, నాలుగుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తుంటారనమాట.
ఫస్ట్ మీరు ఎదుటి వాళ్ళని అనే వాళ్ళ గురించి చెప్తున్నాను. అనేవాళ్ళు ఫస్ట్ మీరు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు, ఎంత ఇబ్బంది పడ్డ తర్వాత ఈ స్టేజ్కి వచ్చారనేది ఆలోచించుకొని మీది మీరు ఫస్ట్ వెనక్కి తిరిగి చూసుకున్న తర్వాత పక్క వాళ్ళ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మాటలు ఈజీగా అని మర్చిపోతారు, కానీ పడ్డ వాళ్ళు మాత్రం మర్చిపోరు కదా. అలా ఇంకా ఇలా అనే వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఏదైనా చెయ్యాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే ఈజీగా స్టార్ట్ చేసి చేసేసుకోవచ్చు, చేసుకుంటూ వెళ్ళిపోవడమే. పక్క వాళ్ళని పట్టించుకుంటే మాత్రం రోజు ఏడ్చుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది అనమాట. మనం చేసే పని కూడా చేసుకోలేము. అనేవాళ్ళు అంటూ ఉండే ఉంటారు, మనం వదిలేయాలి. ఏది తీసుకోవాలి, ఏది మనం మైండ్కి తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు అనేది తెలియాలి. కానీ ఒకే మాట ప్రతిసారి మనకు వినిపిస్తూ ఉందనుకోండి, గట్టి కౌంటర్ ఇచ్చేస్తే మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి రారనమాట. సరే, మనం సక్సెస్ కాలేము ఒక పని చేసి, వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా, మరి వాళ్ళు సక్సెస్ అయినప్పుడు మనకు సపోర్ట్ చేయాలి కదా, చేస్తారా? అలా ఎవ్వరూ చేయరు. ఎవ్వరు కూడా మన దగ్గర లేనప్పుడు ఒక రూపాయి కూడా ఇవ్వడానికి ముందుకు రారు. కానీ మాటలు మాత్రం బాగా చెప్తారనమాట. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండడం బెస్ట్. ఇప్పుడు ఏంటంటే నేను ఆ ఒక్కరిద్దరి గురించి నేను వీడియో చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు. కానీ నన్ను పర్సనల్గా వచ్చి అడగరు కదా, వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళకు మనం పడే కష్టం ఏంది, మనం సక్సెస్ అయ్యామా లేదా అనేది పూర్తిగా తెలుసుకోవాలని ఉంటుందన్నమాట. అది తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఆల్రెడీ సక్సెస్ అయ్యాను, సక్సెస్ఫుల్గా వర్క్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు నాకు వర్క్ ఉంటుంది, ప్రతిరోజు మేము వర్క్ చేసుకుంటున్నాం. అది కాదా సక్సెస్ అంటే? ఊరికే కూర్చొని పని వాళ్ళతో అన్ని పనులు చేయించుకొని తింటూ అయితే కూర్చోవట్లేదు. మా పని మేము చేసుకుంటున్నాం, మా రూపాయి మేము ఖర్చు చేసుకుంటున్నాం, మా రూపాయి మేము తింటున్నాం. మేము మా లైఫ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిదీ మా కష్టం మీదే జరుగుతుంది. కాబట్టి మీకేం తెలుస్తుంది మా సక్సెస్ గురించి? మేము కష్టపడ్డ ప్రతి రూపాయి కూడా మా పిల్లల కోసం, మా కుటుంబం కోసమే ఖర్చు చేసుకుంటున్నాం. అందుకని మీకు కనిపించకపోవచ్చు, మేము ఏదో స్టార్ట్ చేసి ఇది స్టార్ట్ చేసి అది మారుస్తారు, అది స్టార్ట్ చేసి ఇది మారుస్తారు, దాంట్లో సక్సెస్ కాలేరు, దీంట్లో సక్సెస్ కాలేరు అనే వాళ్ళకి మీకేం తెలుసు మా ఇంటి ఇబ్బందుల గురించి? సరే, మాకు ఇబ్బంది ఉంది, మీరు వచ్చి ఏమైనా తీరుస్తారా? ఎవ్వరు తీర్చరండి. ఇలా మీ చుట్టూ కూడా అనేవాళ్ళు ఉంటే మాత్రం వదిలేసేయండి. వదిలేసి మీ పని మీరు చేసుకోండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మాత్రం దేంట్లో అయినా మనం ముందుకు వస్తామన్నమాట. మనం సక్సెస్ అయ్యామా లేదా అనేది మనకు తెలుస్తుంది, కానీ పక్కవాడికి ఏం తెలుస్తుంది? వాడేదో మాట్లాడుతున్నారు, వీళ్ళేదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కానీ పద్దాక అదే మాట మళ్ళీ మళ్ళీ వినిపించింది అనుకోండి, ఒకసారి గట్టిగా చెప్పేసేయండి, మళ్ళీ మన దగ్గరికి రారనమాట. ఇలా ఏదైనా చేసినా, ఏది స్టార్ట్ చేసినా కూడా అనేవాళ్ళు అంటూనే ఉంటారనమాట. మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా డబ్బు సంపాదించి బంగ్లాలు కట్టేసి కార్లల్లో తిరిగి ఎంజాయ్ చేస్తూ ఉంటేనే సంపాదించినట్టు, సక్సెస్ అయిపోయినట్టు అనుకునే వాళ్ళ మూర్ఖులను మార్చడం మన వల్ల కాదు. ఒక కుటుంబం కోసం కష్టపడి, ఒక ఇంటి కోసం కష్టపడుతూ ముందుకు కాపురాన్ని నెట్టుకుంటూ వచ్చే వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ఎందుకు ఈరోజు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, కొంతమంది అలా అన్నారని నాకు తెలిసింది. కానీ అది పబ్లిక్లో యూట్యూబ్లో పెట్టాలంటే పెట్టాలి. ఇలాంటి వాళ్ళ గురించి పెడితేనే మన గురించి మన వెనకాల మళ్ళీ మన విషయాల గురించి మాట్లాడరని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా తక్కువ. మనకు వచ్చింది, మనకు నచ్చింది మనం చూపిస్తున్నాము. కానీ నాలాగే సఫర్ అయ్యే వాళ్ళు ఉండుంటారు కదా, చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, లేదా ఇంకేదేదో వర్క్ చేసుకుంటున్నారు, సక్సెస్ రాలేదని బాధపడుతుంటారు. వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమంటున్నారో కొంతమంది అనే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, అది స్టార్ట్ చేసావు కదా అదేమైంది, మళ్ళీ ఇది స్టార్ట్ చేసావు కదా ఇదేమైంది అని అడిగే వాళ్ళు ఉంటారు చూడండి. మనకి ఎలాంటి సహాయం చేయకపోగా మనల్ని బాధ పెట్టడానికే రెండు మాటలు అనేస్తారనమాట. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళు అంటూనే ఉంటారు, మన పని మనం చేసుకుంటే వెళ్ళిపోవడమే. కానీ పద్దాక మళ్ళీ మళ్ళీ అన్నారంటే మాత్రం మనం గట్టిగా ఒకసారి ఇస్తే మళ్ళీ మన జోలికి రారనమాట. వాళ్ళు కష్టపడతారు, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు ఇబ్బంది పడతారు, మనకంటే ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. కానీ బయటికి చెప్పుకోకుండా పైకి మాత్రం మేము అన్ని విధాలుగా కరెక్ట్గా ఉన్నామన్నట్టు బిల్డప్ ఇచ్చేసి మనని మాత్రం కాళ్ళు పట్టి వెనక్కి లాగినట్టుగా మాట్లాడతారనమాట. ఇంకా దీంట్లో సక్సెస్ వస్తుందా, యూట్యూబ్ స్టార్ట్ చేసింది కదా దీంట్లో ఏం సక్సెస్ వస్తుంది, ప్రతిదీ చేసి చూస్తారు, దేంట్లో కలిసి రాదు వాళ్ళకు, ఏది సక్సెస్ రాదు వాళ్ళకి అనే వాళ్ళకి మరొకసారి చెప్తున్నాను. మేము ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే మా పెళ్ళి జరిగినప్పటి నుంచి కూడా ప్రతిదీ కష్టపడి ఎవరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర రూపాయి తీసుకోకుండా మా వర్క్ మేము చేసుకుంటూ నెట్టుకొస్తున్నాం. అలాగే ఇప్పుడు మా పిల్లలు చదువుకునే స్టేజ్కి వచ్చారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో వాళ్ళ ఫీజులు కానీ, మా ఇంటి ఖర్చు కానీ, మా ఇంటి రెంట్లు కానీ, షాప్ రెంట్లు కానీ ప్రతిదీ మేము కష్టపడిందే కడుతున్నాం. ఎక్కడి నుంచో ఎత్తుకొచ్చేసో ఎవరి దగ్గర నుంచో గుంజుకొని కట్టట్లేదన్నమాట. కాబట్టి మేము అక్కడ సక్సెస్ అయ్యాము. మీకు కనిపించకపోవచ్చు మేము బిల్డింగ్లు కట్టినట్టుగా, లేదంటే మేము పెద్ద పెద్ద కార్లు కొన్నట్టుగా కనిపించకపోవచ్చు, కానీ మేము ఎప్పుడో సక్సెస్ అయ్యాము, అది మాకు తెలుసు, మీకు తెలీదు అనే వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే, యూట్యూబ్లో సక్సెస్ అవుతుందా, అయ్యిందా, అవ్వదు దీంట్లో కూడా అనే వాళ్ళకి ఇంకొక వారం రోజులు ఆగండి, నా సక్సెస్ ఏంటో మీకు చూపిస్తానన్నమాట. ఇప్పుడు నేను ఈ వీడియో పర్సనల్గా తెలిసిన వాళ్ళు అన్నారని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను కదా, వాళ్ళ కోసం ఇది సోషల్ మీడియాలో ఇంతలా వీడియో తీయాలంటే నాలాగా నా వీడియోస్ డైలీ చూసేవాళ్ళు ఎంతమంది సఫర్ అవుతున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల. అందుకనే వాళ్ళు కూడా కొంచెం ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తే వదిలేసి ఫ్రీగా ఉంటారని చెప్పేసి చెప్తున్నాను. తప్పేముంది యూట్యూబ్ చేస్తే? యూట్యూబ్ చేస్తే తప్పులా చూస్తున్నారనమాట కొంతమంది. తప్పేముంది చేస్తే? ఒక ఫోటో దిగగానే, ఒక ఊరికి వెళ్ళగానే, ఒక యాత్రకు తీర్థయాత్రకు వెళ్ళగానే, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఫొటోస్ దిగి స్టేటస్లో పెట్టేసుకుంటారు, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ అని పెడతారు, అదని ఇదని. ఎందుకు పెడతారు తెలిసిన వాళ్ళు మళ్ళీ ఎంతమంది చూసారా అని చూస్తారు, ఎవరు లైక్ కొట్టారా అని చూస్తారు. ఆ ఇంట్రెస్ట్తోనే కదా చేస్తారు. దీంట్లో పెట్టుకుంటే తప్పేముంది? మనమేమి ఎక్కడికో వెళ్ళి మన టైం వేస్ట్ చేసుకొని ఎటేటో తిరిగి ఎవరెనుకో పడి ఏమి చేయట్లేదు కదా. మనం కూర్చున్న చోట, మనమున్న చోట, మన ప్లేస్లో మనం ఉంటూ చేసుకునే పనిది. మన రోజులో ఒక గంటో గంటన్నరో ఈ యూట్యూబ్కి కేటాయించి చేసుకుంటే కంటెంట్ ఉన్న వాళ్ళకి సక్సెస్ అవుతుంది, కంటెంట్ లేని వాళ్ళకి సక్సెస్ అవ్వదు. కొంతమందికి లేట్గా సక్సెస్ అవుతుంది, లక్ ఉంటే తొందరగా సక్సెస్ అవుతుంది అది. కానీ ఎవరికో భయపడి ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి కూర్చుంటే, నేను చాలా రోజుల క్రితమే స్టార్ట్ చేయాలనుకున్నాను. ఇలాంటి వాళ్ళకి భయపడుతూ భయపడుతూ లేట్గా స్టార్ట్ చేశాను, చేద్దాం చేద్దామని చెప్పేసి. కానీ ఇప్పుడు కూడా ఇంకా అనే వాళ్ళు ఉన్నారనమాట. ఇలా మానసికంగా బాధపడేలా చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీరు నా జోలికి రారనే అర్థమవుతుంది నాకు. ఎందుకంటే నేను డైరెక్ట్గా ఇంకొకసారి ఇలా నన్ను అన్నారని తెలిస్తే మాత్రం పేర్లు కూడా మెన్షన్ చేసి చెప్తాను అనమాట. ఇక్కడ నాకు లేనప్పుడు ఎవరేమి తెచ్చివ్వలేదు, నా దగ్గర ఉన్నప్పుడు ఎవరేమి తీసుకోవడానికి రాలేదు. కానీ అనవసరమైన మాటలు మాట్లాడడం కొంతమందికి అలవాటు అనమాట. ఇంకా ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉంటే కూడా మీరు పట్టించుకోకండి, వదిలేసేయండి. ఏదైనా యూట్యూబ్ అనే కాదు, ఏది చేయాలనుకున్నా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉందా చేసేయండి. ఇంకా పక్క వాళ్ళ గురించి బయట వాళ్ళ గురించి వదిలేయాలి. వాళ్ళు వీళ్ళని పట్టించుకుంటే మనం అసలు ముందుకెళ్ళలేమన్నమాట. ఒకరు సక్సెస్ గురించి ఒకరు మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. వాళ్ళ కష్టాలేంటో, వాళ్ళ బాధలేంటో, వాళ్ళ ఇబ్బందులు ఏంటో వాళ్ళకే తెలుసు, మనకేం అవసరం అని చెప్పేసి కొంతమంది ఊరుకుంటే బాగుంటుంది. కానీ వాళ్ళ గుణం అంతే, ఇంకా పక్కవాడి మీద పడేయడం వాళ్ళకి అలవాటు. ఎక్కడ బాగుపడిపోతున్నారో వీళ్ళని ఏడ్చే వాళ్ళకు మనం దూరంగా ఉండాలన్నమాట. కానీ నన్ను ప్రత్యేకించి ఒక్కరిద్దరండి, ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక్కరిద్దరు అంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఇలాంటి వీడియోలు ఇంకా మీదట రావు.
పెట్టను కూడా నేను, ఎందుకంటే అవసరం లేదు వాళ్ళ గురించి మాట్లాడడం. కానీ చూస్తారు కదా, డైరెక్ట్గా నన్ను అడగలేరు, నీకు యూట్యూబ్లో పైసలు వస్తున్నాయా లేదా, నువ్వు సక్సెస్ అయ్యావా లేదా అని నన్ను అడగలేరు, నువ్వు సక్సెస్ కాలేవు అని నన్ను డైరెక్ట్గా అనలేరు. కానీ నాకు వచ్చి చెప్తారు చూడు, వాళ్ళ ముందు వాగుతున్నారు కదా, అందుకని నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అలాంటి వాళ్ళ గురించి వదిలేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మన సక్సెస్ గురించి వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలు, ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం లేదనమాట మన సక్సెస్ గురించి. కాకపోతే మనం చేసే పని చూపించడం వల్ల నలుగురు పని చేసుకుంటారు, నేర్చుకుంటారు అనే దాంతోనే ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరు ఒక రూపాయి వస్తుందనే చేస్తారు, ఊరికే ఎవరు చేయరు. యూట్యూబ్ వాడు పైసలు డబ్బులు ఇవ్వకపోతే ఎవరైనా వీడియోస్ చేస్తారా? అక్కడ డబ్బులు వస్తున్నాయి కాబట్టే చేస్తున్నారు, అంతే. నచ్చితే లైక్ చేయండి.